ఆంధ్రప్రదేశ్లో వరుసగా జరుగుతున్న అరాచకాలు, అకృత్యాల గురించి చర్చ లేకుండా, జనాల దృష్టి దాని మీద లేకుండా మళ్లించడం కోసం అలివిమాలిన హామీలు ఇచ్చారు. ఎప్పటి నుంచి అమలు చేస్తారు అనే ప్రశ్నించే అవకాశం జనాలకు లేకుండా చేయడం కోసం తెలుగుదేశం పార్టీ అధికారిక పత్రికలు, టీవీ ఛానళ్ళు వీళ్లకు బాగా ఘాటైన మసాలా ఉండేటివి. వేరే వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో చొరబడి మరీ, రెగ్యులర్గా ఏదో ఒక అంశాన్ని ఎంచుకుంటున్నారు. దాని మీద డిబేట్లు, దాని మీద కథనాలు, దాన్ని మొత్తం అంతా ఇంకా వాళ్ళు వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో నింపేసుకుంటూ పోతూ ఉన్నారు. దీని మీదే తాజాగా Telugu Desam party and YSR Congress party even Twitter హ్యాండిల్స్లో కూడా మీరంటే మీరు పోర్న్ స్టార్, మీరంటే మీరు పోర్న్ స్టార్ అని చెప్పి ఒకరినొకరు వీలుగానే తిట్టుకుంటూ అదే డిస్కషన్ పెట్టారు. మొదట తెలుగుదేశం పార్టీ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఫోటోలు పెట్టి, ఆ లోగో పెట్టి, చుట్టూ కొందరు దువ్వాడ, మరికొందరు ఫోటోలు అన్నీ పెట్టి, ఇది ఏమంటారు వైఎస్ఆర్ కామ పార్టీ అని ఏదో అట్లా రాసుకుంటూ వచ్చి పూర్ణ పార్టీ అని చెప్పి వాళ్ళు పెట్టడం. దానికి ప్రతిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నారా లోకేష్ గారి ఫోటోలు పెట్టి, నారాయణ వాళ్ళ మంత్రి నారాయణ గారు వాళ్ళ మరదల ఫోటోలు పెట్టి, రకరకాల నారా లోకేష్ ఫోటోలు అంటే అదే అదొకటి స్విమ్మింగ్ పూల్లో ఇట్లా పెట్టి తిప్పుతుంటారు నడుము దగ్గర అది పెట్టి ఉన్నాయి కదా ఫోటోలు ఏవో, ఇవి పెట్టి మరికొందరు ఫోటోలు పెట్టి పోర్న్ స్టార్ ఎవరన్న సంగతి అందరికీ తెలుసు అని చెప్పి మరికొన్ని రాసుకుంటూ వచ్చారు. కాల్పుల సంఘటన వెనక కథ ఏంటి, ఆ పనామె జీవితం ఏమైంది, ఒక టీచర్ జీవితాన్ని అంటే ఏదో మరి మాలోకం చేతిలో నాశనమైన టీచర్, మాలోకం చేతిలో పనామె ఏమైంది, పనామెకి ఏమైంది అట్లా పెట్టుకుంటే ఏవో కాల్మని స్టార్లు ఎవరు, తెల్లవారుజామున రాత్రిపూట ఆకలేస్తుందని చెప్పి అనేది ఎవరు, ఈ వీళ్ళు ఈ విధంగా పోర్న్ స్టార్ ఎవరు అందరికీ తెలుసు అని చెప్పి మొదలే ఇంకా కొందరు వీటి కమెంట్ల కింద దూరి తెలుగుదేశం పార్టీ మీరు పవన్ కళ్యాణ్ గారిని తిట్టించాలని చెప్పి చెబుతూ ఉన్నారు. అంటే భార్య ఉండగానే విడాకులు ఇవ్వకుండా వేరే ఆమెతో సహజీవనం చేస్తున్నారని చెప్పి వైసీపీ ఎమ్మెల్సీ ఆయన దువ్వాడను టార్గెట్ చేస్తూ ఉన్నారు. మరి ఇదంతా మీరు దువ్వాడను టార్గెట్ చేస్తున్నారా, పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తున్నారా అర్థం అవ్వట్లేదు. మొత్తం మీద అయితే పవన్ కళ్యాణ్ ఈ విషయంలో గట్టిగా తిట్టిపిస్తున్నారు. మీరు ఇదంతా ఈ చెత్త అంతా కనుక వదిలేసి ఏమన్నా కనుక ప్రజలకు సంబంధించి ప్రజలకు అవసరమైన వాటి మీద దృష్టి పెట్టండి అని మరికొంత తెలుగుదేశం పార్టీ ట్వీట్ల కిందనే రిప్లైలు ఇస్తూ ఉన్నారు. ఏందో వీళ్ళు ఈ మొగుడు పిల్లలు ఏందో, మొదలు ఇంకొకరేందో ఇంకొకరేందో, ఇది రాష్ట్ర సమస్య ఎందుకైందో, అదే ఇది దీనివల్ల ఎవరికి నొప్పి వచ్చిందో, నొప్పి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు ఉన్నదారులు. మధ్యలో మీడియాలకి ఏం పనో, రాజకీయ పార్టీలకి ఏం పనో, ఈ లొల్లి ఏందో, ఈ ఏది దరిద్రమైన నాయన. ఆంధ్రప్రదేశ్ ఇంకా దిగజారడానికి ఏం లేదు అనుకున్న ప్రతిసారి దిగజారిపోతూ అన్నారు. ఎంత దిగజారుతారో దిగజారిని. జనాలకు కూడా ఇది మంచిగా ఎంటర్టైన్మెంట్. వాళ్ళకు బతుకులో, వాళ్ళ పిల్లల బతుకులో, వాళ్ళ అవసరాలు ఇవన్నీ ఎవరికి పట్టట్లే. అంతా ఇట్లాంటివి చూసుకుంటూ పోయి ఎంజాయ్ చేయండి.